హలో అండి, welcome back to our channel A to Z TAlKS. ఏం చేస్తున్నారు? ఎలా బాగున్నాను? అయితే చాలా బాగున్నాను. ఇవాళ మన స్పెషల్ రెసిపీ ఏంటంటే cheypalapulusu అనమాట. నా స్టైల్లో నేను ఎట్లా ప్రిపేర్ చేస్తానంటే నేను మీతో షేర్ చేసుకుంటాను, చూసేయండి. ఫస్ట్ అయితే టూ ఆనియన్స్ కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. అలాగే పెద్ద బాండీ పెట్టుకున్నాను. ఆ బాండీలో ఆయిల్ వేడైన తర్వాత ఈ ఆనియన్స్ కూడా కట్ కట్ చేసిన ఆనియన్స్ అందులో వేసుకున్నాను అనమాట. టూ అంటే టూ ఆనియన్సే వేసాను, ఎక్కువ వేయలేదు. అండ్ నెక్స్ట్ వచ్చేసి పచ్చిమిర్చి మాత్రం అప్పుడే వేయకండి, కట్ చేసి పక్కన పెట్టేసుకోండి. అవి ఎప్పుడు వేయాలి ఏంటనేది మీతో తర్వాత షేర్ చేసుకుంటాను. దీంట్లో కొంచెం ఉప్పు వేసుకొని దీన్ని మూత పెట్టి మగ్గబెట్టేసుకోండి. ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మగ్గించుకోవాలన్నమాట. ఇలాగ చక్కగా మగ్గిపోయినప్పుడు దీంట్లో మనం ముందుగానే మ్యాగ్నెట్స్ పక్కన పెట్టుకున్నటువంటి చేపల ముక్కలు అనమాట. అవి ఈ చేప ముక్కలు అందులో వేసేసుకోవడమే. దీంట్లో ఏం వేసానంటే అల్లం వెల్లిపాయ పేస్ట్, ఉప్పు, కారం, పసుపు వేసుకున్నాను అనమాట. కొంచెం వేసుకుంటే ఒక టూ డ్రాప్స్ అంటే ఒక కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఆయిల్ యాడ్ చేయలేదు, జస్ట్ అంతవరకు అట్లా వేసేసి చక్కగా ఉల్లిపాయల మీద పెట్టేసుకుంటే ఈ పచ్చివాసన పోయే వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. కొంచెం పచ్చివాసన పోయి కొంచెం అందులో వాటర్ వస్తుంది అనుకున్నప్పుడు మూత పెట్టేసి టెన్ మినిట్స్ మగ్గిస్తే అప్పుడు మనకి బాగుంటుంది అనమాట. ఇట్లా ఈ ముక్కలన్నీ యాడ్ చేసేసి మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ మగ్గించుకోవాలన్నమాట. అల్లం వెల్లిపాయ పచ్చివాసన పోకుండా మూత వేసామనుకోండి, ఎందుకంటే అల్లం వాసనే వస్తుంది అనమాట చేపల కూర, అందుకని చెప్పేసి ఇట్లా వేసుకోండి. పెద్ద బాండి పెట్టాను అనుకున్నాను కానీ ఇది వీటికి కూడా ఇంకా సరిపోలేదనమాట. అయినా బాగుంది, కూర అనేది చాలా బాగా వచ్చింది. ఫస్ట్ టైం ఫస్ట్ టైం అని కాదు, చాలాసార్లు చేశాను కానీ ఈసారి పులుసు మాత్రం బాగా కుదిరిందనమాట. చక్కగా మగ్గిపోయినప్పుడు మనం ఏం చేస్తామంటే ముందుగానే కట్ చేసి పక్కన పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి ఉన్నాయి కదా, ఆ పచ్చిమిర్చి ఇందులో యాడ్ చేసుకోండి. ముందుగా వేస్తే మెల్ట్ అయిపోయి మెత్త మెత్తగా అయిపోతాయని ఈ పచ్చిమిర్చి చేపల పులుసులో పచ్చిమిర్చి చక్కగా నంజుకు మామూలుగా రైస్లో కలుపుకొని తింటే ముద్దతో చేపల పీస్ ఎలా తిన్నామో అలా తింటే బాగుంటుంది అనమాట. అంత కమ్మగా ఉంటుంది. ఆ ఫ్లేవర్ కోసం ఇట్లా చేస్తాను అనమాట నేను. అండ్ నెక్స్ట్ వచ్చేసి అది కూడా మగ్గిపోయింది అనుకున్నప్పుడు ముందుగానే పక్కన పెట్టుకున్నటువంటి చింతపండు పులుసు ఉంటుంది కదా, రసం అనేది దేంట్లో యాడ్ చేసుకోవాలి. ఎంత కలర్ఫుల్గా ఉందో చూసారా, చాలా అంటే చాలా బాగా కుదిరింది చేపల పులుసు. నేను ఫస్ట్ అండ్ వండు కూర ఉడికిన రోజున తర్వాత నెక్స్ట్ రోజే తింటాను అనమాట. ఇంకా మిగిలిన రోజు నేను తిన్న చేపల కూర అదొక మెంటాలిటీ అనమాట మనకి. తర్వాత అందులో సరిపడా పులుసు పోసేసుకొని ఇంక మీరు మూత పెట్టేసుకొని దగ్గరకు ఉడికించుకోవాలన్నమాట. దగ్గరకు ఉడికిన తర్వాత మీరు ఎటువంటి స్పైసీనెస్కి మసాలా ఏమి యాడ్ చేసుకుంటారో అంత యాడ్ చేసుకోండి. నేనైతే కనుక కొంచెం నా స్పెషల్ రెసిపీ మసాలా ఉందో ఆ మసాలా యాడ్ చేసుకున్నాను. అది ఏంటని కావాలంటే కనుక కామెంట్ చేయండి, చెప్పేస్తాను, ఓకేనా. అట్లా మగ్గిన తర్వాత దీంట్లో కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకొని ఒక మగ్గు మగ్గిన తర్వాత దించేసుకున్నారంటే ఒక టెన్ మినిట్స్ నుంచి మన యమ్మీ అండ్ టేస్టీ అండ్ స్పైసీగా ఉండేటువంటి చేపల పులుసు అయితే నా స్టైల్ cheypalapulusu రెడీ అయిపోద్ది. ఒకసారి ట్రై చేయండి, చాలా న్యాచురల్గా ఉంటుంది, చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు.